ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తాం. ఇప్పుడు అన్నింటినీ మీరు కూడా చూశారు. Thank you so much అన్న. మీ విద్వత్తు తగ్గ సినిమాలు త్వరలో రాబోతున్నాయి. చాలా మంచి మంచి సినిమాలు అన్న చేయబోతున్నాడు. సో తప్పకుండా అన్న నుంచి మంచి కమర్షియల్ సాంగ్స్ సూన్ రాబోతుంది. మేమిద్దరం కూడా మంచి ట్రాక్ చేయబోతున్నాం. సో తప్పకుండా అన్నకి ఆల్ the best. So మీ విద్వత్ తగ్గ త్వరలో సినిమాలు రాబోతున్నాయి. మేము waiting. All the best. Thank you.
Dance చేసావుగా, మరి డాన్స్ మాస్టర్ గురించి మాట్లాడు. రెండు పాటలు డాన్స్ చేసావా? అదో మాస్టర్.
మీరే చెప్పొచ్చు కదా.
అవునా? మీడియా ఏమండి? మరి మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులందరికీ, ఉన్న లక్షల వేలాది మంది కూర్చున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నిజంగా ఒకసారి చేతులు దండం పెట్టవచ్చా? ఇంకా అందరూ బాగున్నారండి? మౌనంగా కూకున్నారు కదండి ఈయన. ఈయన విజృంభణ ఆగస్టు 9th చూస్తారండి అందరూ. గురుగారు ఓకేనా? అంతా మీదయ్యా. అది అంత అద్భుతంగా తీశాడండి సినిమా. మేము ఒక 40 రోజులు 30 రోజులు చేసాం ఈ సినిమాలో. కామెడీగా అండ్ హర్రర్గా, ఇందులో యాక్షన్ సీన్స్ ఉన్నాయి, డ్యాన్స్లు ఉన్నాయి. మన డాన్స్ మాస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. మాస్టర్ గారు రెండు సాంగ్స్ మీరు, నెక్స్ట్ మన ఇంకా మాస్టర్ శ్యామ్ గారు చాలా బాగా చేశారు కొరియోగ్రాఫర్. చాలా బాగా మా సప్తగిరి గారితో డ్యాన్స్ చేయించారు. నిజంగా చాలా అద్భుతంగా మా అందరితో కూడా వేయించారు. అలాగే ఫైట్ మాస్టర్ కూడా ఫైట్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఒక కమర్షియల్ సినిమాకి ఏం కావాలి అన్నీ ఉన్నాయండి. ఇది ఓన్లీ హర్రర్ కంటెంట్ జోనర్లో వచ్చిన కామెడీ సినిమా కాదండి. ఇందులో యాక్షన్ ఉంది, డ్రామా ఉంది, ఎమోషన్ ఉంది, పిల్లలకి కావాల్సిన కొన్ని కొన్ని సీన్స్ ఉన్నాయి, అలాగే డ్యాన్స్లు ఉన్నాయి. కామెడీ అంటే అందరికి తెలిసిందే. హర్రర్ కొత్తదనంగా చూపించారు మా డైరెక్టర్ గారు నిజంగా. సో అలాగే మా కెమెరామ్యాన్ గారు ఇక్కడే ఉన్నారు, మహానుభావుడు. కూకోండి అన్న, కూకోండి. ఈ విజృంభణ కూడా రేపు 9th చూస్తారు అందరూ. ప్రేక్షక దేవుళ్ళు దయచేసి రెండు చేతులు గట్టిగా పట్టుకొని మీరు వెయిట్ చేయండి. 9th release అవుతుంది. థియేటర్లో పట్టా పంచులు అయిపోతారు ప్రేక్షకులు. ఇంకా సినిమాని చూసి అరుపులు మామూలుగా భయం భయం పెట్టాడు అందరు మామూలు. రామ్ గోపాల్ వర్మ గారి సినిమాని చూస్తున్నాం, భయం అంటే హర్రర్ సినిమాలు చాలా అందుకే భయంతో ముగించాను నేను. అంటే రిలీజ్ ముందు ప్రెస్ మీట్ ఉంది కదా మనకి, దానికి కొంచెం వదులుతున్నాను, నేను ఉంచుతున్నాను. మొత్తం ఇప్పుడే చెప్పేస్తే బాగోదు. అంత భయం ఉందండి. అంటే భయం అంటే మీరు భయపడిపోయి భయభ్రాంతులకు గురైపోయేంత భయం కాదండి, ఇక ఆ రేంజ్లో ఉంటుంది. అవునా? మాట్లాడము మాట్లాడము అసలు ఏదో మాట్లాడదామని మా వాడు మాట్లాడట్లే. సరే రిలీజ్ ముందు కలుసుకుందామండి, లేదా సక్సెస్ మీట్లో కలుసుకుందాం గురుగారు. మరి రాసేవాడు, స్క్రిప్ట్ రాసేవాడు. మాట్లాడండి మాట్లాడండి, మీరేం మాట్లాడరు. అలాగే మా చిన్న చరణ్ గారు మ్యూజిక్ చాలా బాగా చేశారు. అలాగే ముఖ్యంగా మర్చిపోయానంటే ఈవిడ పేరు హీరోయిన్, హీరోయిన్ పేరు ఏంటండి? పేరు మాలవిక సతీ. అంటే పేరుతో కాదు, హీరోయిన్ అనేది మాకు ఉంటుంది. మా సప్తగిరి గారికి జంటగా చేసింది. చాలా బొచ్చడైన జంట వీళ్ళిద్దరిది, చాలా అరుదైన జంట వీళ్ళిద్దరిది. ఒకసారి క్లాప్స్ మా మచ్చ హీరోయిన్. ఏమి తప్పే ఉంది. ఎస్, ఆల్ the best అండి మీకు. ఈ అమ్మాయి అంటే మా సప్తగిరికే కాదు, టోటల్గా టీం అందరికీ హీరోయిన్ గా చేసింది. అందరికీ అంటే ఒక పాంచాలి లాగా, ఎలాగా ఒక పంచభద్రక పాంచాలి లాగా పాండవులు ఐదు లాగా మా ఐదుగురికి ఈ అమ్మాయి హీరోయిన్ గా చేసింది. బట్ అందులో ఎవరికి దక్కుతుంది ఏంటనేది మీరు సినిమాలో చూడాల్సిన అవసరం ఇది. Thank you very much అండి. Thank you, thank you. మళ్ళీ మాట్లాడుతూ.